Rangareddy జిల్లా మొయినాబాద్ మండలంలోని అజీజ్ నగర్ గ్రామ సమీపంలో గల క్యాంపస్ ప్లేస్మెంట్లో కె ఎల్ డీమ్డ్ యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్ విద్యార్థుల జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ చాటారని K L university Hyderabad campus director and principal doctor A Ramakrishna అన్నారు. అమెరికాకు చెందిన నుటానిక్స్ అనే అంతర్జాతీయ కంపెనీలో యాభై పాయింట్ యాభై ఏడు లక్షల వార్షిక జీతంతో కూడిన ఉద్యోగాలకు హైదరాబాద్ క్యాంపస్ నుంచి నలుగురు విద్యార్థులు ఎంపికై మరోసారి రికార్డు సృష్టించారని చెప్పారు. హైదరాబాద్లోని యూనివర్సిటీ అజీజ్ నగర్ క్యాంపస్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ విశ్వవిద్యాలయంలో computer science engineering, electronics communication engineering చివరి ఏడాది పూర్తి చేసుకుంటున్న విద్యార్థులు ప్రాంగణ ఎంపికలో భాగంగా అంతర్జాతీయ కంపెనీ అయిన నుటానిక్స్ కంపెనీలో నిర్వహించిన ఎంపిక పరీక్షలో అర్హత పొంది యాభై పాయింట్ యాభై ఏడు లక్షల రూపాయల వార్షిక జీతంతో ఉద్యోగాలను దక్కించుకోవడంలో హర్షణీయమని అన్నారు. విద్యార్థులకు మొదటి సంవత్సరం నుంచే కోడింగ్లో నైపుణ్యం పొందేలా శిక్షణ ఇవ్వటం, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా విద్యాబోధన చేయడం కారణంగా తమ విద్యార్థులు అత్యుత్తమ ప్లేస్మెంట్ సాధిస్తున్నారని పేర్కొన్నారు.
వాళ్ళకి ఈజీగా ఆపర్చునిటీస్ అనేవి రావడం జరుగుతుంది. సో అది కాకుండా మనం క్యాంపస్లోనే ట్రైన్ చేస్తాం, క్యాంపస్లోనే గ్లోబల్ సర్టిఫికేషన్స్ ఇస్తున్నాం. So once they are trained and certified, easily they are referring to their partners and customers, and students are getting this hundred percent placements. And I would like to thank our visionary leaders, Shri Koneru Satyanarayana garu, President and Chancellor of this university, who is a driving force behind this training programs, behind the academics, behind supporting the students in each and every aspects. మా వైస్ ప్రెసిడెంట్ శ్రీ కోనేరు హవీష్ గారు కూడా ఒకటే చెప్తారు, స్టూడెంట్స్కి ఏది నచ్చితే అది చెయ్యాలి. స్టూడెంట్స్లో ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఇమీడియట్గా స్టూడెంట్కి డౌన్ లెవెల్లోకి వెళ్ళి మనం సాల్వ్ చేయాలి అనేది మాకు మేనేజ్మెంట్ రెగ్యులర్గా every day we have a review meeting with our management. They say only one thing, the first priority in the campus should be the student. మనం స్టూడెంట్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వాళ్ళకి ఏది కావాలో అది మనం క్యాంపస్లో నేర్పిస్తే ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుందని మా మేనేజ్మెంట్ తరచూ చెప్తారు. So we always follow the footsteps of our visionary senior management leaders, Shri Koneru Satyanarayana garu, President and Chancellor of this university, Shri Koneru Havish garu, our Vice President, and our Vice Chancellor Shri Parthasarathi Varma garu. They always says that we should emphasize more on training programs and skill development programs, and we should be in a bridge between the corporate and academia. ఈ రోజు మన క్యాంపస్లో చూసుకుంటే వెనకాల ఉన్న పిల్లలందరూ కూడా టాప్ కంపెనీస్లో ప్లేస్ అయ్యారు. ఇందులో కొంతమంది పిల్లలకి నెలకి లక్ష రూపాయలు స్టైపెండ్ తీసుకుంటున్నారు. ఇది కాకుండా post completion of this internship their salary package fifty lakhs. In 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 this year from our university we have given fifty lakhs package for seven students. I feel proud that I got immense job satisfaction. ఏంటంటే ఏడుగురు ఏడుగురు స్టూడెంట్స్కి మనం ఇటువంటి ప్యాకేజ్ ఇచ్చామంటే సో వాళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ క్యాంపస్ నుంచి బయటకు వెళ్ళిన. ఇది కాకుండా మా స్టూడెంట్స్ జేపీ మోర్గాన్లో సెలెక్ట్ అయ్యారు, స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంక్లో సెలెక్ట్ అయ్యారు, ఇది కాకుండా బ్రిటిష్ పెట్రోలియంలో సెలెక్ట్ అయ్యారు, సీమెన్స్లో సెలెక్ట్ అయ్యారు, and one plus R and D సెంటర్లో కూడా సెలెక్ట్ అయ్యారు. అంటే I would like to give one more example. Our third year second sem students, there are about twenty five students who already received P P Os from various corporates, and all those P P Os, few students got twenty lakhs, fifteen lakhs, and few students got nineteen lakhs. So with a stipend, every month they are, they are getting a paid stipend. That is, companies are paying stipends to these students in the third year second sem. I am very much happy and I am much very much privileged by our senior management who is supporting us meticulously for giving a good quality academics, good quality placement training and good quality global certifications. On top of it, hundred percent placement.
Sir, ఈ బిలో యావరేజ్ స్టూడెంట్స్కి ఎట్లా, ఏ విధంగా ప్లేస్మెంట్స్ ఇస్తారు?
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మన దగ్గర బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా మనకి వేరియస్ కార్పొరేట్ కంపెనీస్తో కూడా మనకి ఎంఓయూస్ ఉన్నాయండి, like Automation Anywhere, Pega Systems, Pega University academic programs. So ఇలాంటి కంపెనీస్తో ఏం చేస్తామంటే వాళ్ళ
అందరికీ నమస్కారం. నా పేరు హారిక. నేను కే యూనివర్సిటీలో fourth year computer science and engineering final year చదువుతున్నాను. ఆ, నేను న్యూటానిక్స్ అనే కంపెనీలో ప్లేస్ అయ్యాను with a package of fifty lakhs per annum and stipend వచ్చేసి one lakh ten thousand per month. అది సిక్స్ మంత్స్ ఇంటర్న్షిప్. ఇప్పుడు ఇంటర్న్షిప్లో ఉన్నాను. And I thank my K L University. వాళ్ళు చాలా బాగా హెల్ప్ చేశారు అండ్ ఫ్యాకల్టీ, ప్రిన్సిపల్ ప్రతి దాంట్లో మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. Thank you.
నమస్కారం. నా పేరు రాహుల్ కృష్ణ. నేను బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను కేఎల్ యూనివర్సిటీలో. ఆ, నేను కేఎల్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వడం అనేది నా బెస్ట్ డెసిషన్ అని నేను భావిస్తున్నాను. ఆ, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ చాలా ఈజీగా గడిచిపోయాయి. బట్ ఆ ఫోర్ ఇయర్స్లో మేము నేర్చుకుంది కేఎల్ యూనివర్సిటీలో మాకు ఇక్కడ ఆల్ డిజైన్ అయిన curriculum, skill based learning plus industry driven learning ని ఇన్కార్పొరేట్ చేసి కరికులం డిజైన్ చేయడం ఆ, ని ఒక యూఎస్పీగా అనుకోవచ్చు కేఎల్ యూనివర్సిటీకి. ఆ, ఈ రోజుల్లో చాలామంది యూఎస్పీస్ గురించి మాట్లాడుతున్నారు. సో కేఎల్ యూనివర్సిటీ దాంట్లో చాలా యూనిక్గా ఉంటుంది. ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. ఎవ్రీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క స్టూడెంట్కి వాళ్ళకి ఆ, వాళ్ళ స్కిల్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ని అలైన్ చేసుకుని ఆపర్చునిటీస్ని ఈజీగా ప్రొవైడ్ చేస్తారు. అది మెయిన్ అడ్వాంటేజ్ కేఎల్ యూనివర్సిటీలో. ఆ, ఇంకా ఆ, నేను స్టాండర్డ్ చార్టెడ్ అనే కంపెనీలో ఒక ప్లేస్ అయ్యాను. ఆ, మా principal Ramakrishna sir, placement coordinators Shravan Kumar sir, అలాగే మా హెచ్ఓడీస్ అందరూ ఫ్యాకల్టీ చాలా సపోర్టివ్. అసలు ఏం ప్రాబ్లం ఉన్నా కూడా చాలా అప్రోచబుల్. అసలు ఒక కాల్ చేసినా కూడా వాళ్ళు అప్రో అంత ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటారు. సో దాంట్లో ఎటువంటి ఆ, ఆలోచన ఉండాల్సిన అవసరం లేదు. I feel K L University is నేను జాయిన్ అవ్వడం is one of my best decision అనిగా అనిగా భావిస్తున్నాను. Thank you.